హాయ్ అండి, welcome to Madhu creations. ఇవి యాక్చువల్గా మన యూట్యూబ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన ఇద్దరు బుజ్జి కస్టమర్స్వి. I mean Pamuru నుండి వాళ్ళు ఇక్కడ ఉంటారనమాట. వాళ్ళ I mean పెద్దమ్మ ఇక్కడ ఉంటారు. తను స్టిచ్ చేయించారు మనతోటి. ఇంతకు ముందు కూడా కొన్ని స్టిచ్ చేస్తున్నాము, ఇంకా స్టిచ్ చేయాల్సినవి కూడా మన దగ్గర ఉన్నాయి. ఇవి లోపల నేను ఫస్ట్ చూపించాను కదా, can can skirts అనమాట. జనరల్గా ఇప్పుడు ఎవరికి కూడా can can అనేది యాడ్ చేయట్లేదు మెయిన్ మెటీరియల్లో. అలా సపరేట్గా స్టిచ్ చేయించుకుంటే అన్నిటి మీదకి వస్తుంది. ఇలా సీతారామం కాలర్ ఉంటుంది కదా, సీతారామం కాలర్లో సింగిల్ లేయర్ కాకుండా ఇటు 3 కటింగ్స్ ఇటు 3 కటింగ్స్ వచ్చేలాగా చేస్తాం. అండ్ లెహెంగా వచ్చేసరికి ఈ కింద సెకండ్ లేయర్ ఉంది కదా ఫ్రిల్స్ ప్లెయిన్ నెట్ తోటి, అది తనే పెట్టుకున్నారు, పెట్టి మనకి పంపించారు. మనం ఇట్లా పెట్టి స్టిచ్ చేసాం. పైన బకరము అండ్ ఎలాస్టిక్ కాంబినేషను, ఫ్రంట్ ఏమో ఇలా బకరం బెల్ట్ ఉంటుంది అండ్ బ్యాక్ ఏమో ఎలాస్టిక్ ఉంటుంది, జారిపోకుండా. అంటే కొంచెం ఒకటేలా ఉండరు కదా పిల్లలు, కొంచెం అటు ఇటు అయినా సరే కొంచెం యూజ్ అయ్యేలా ఉంటుంది, కొంచెం పెద్ద అయినా సరే అట్లా యూజ్ అయ్యేలాగా ఉంటుంది అనమాట. అండ్ ఇంకా ఈ 2 కాకుండా ఇంకొక ఫ్రాక్ కూడా స్టిచ్ చేసాం. ఈ ఫ్రాక్ కొంచెం పెద్ద పాపకి, పెద్ద పాప అంటే I mean BTech చదువుతుంది తను, బీటెక్ చదువుతుంది బట్ షార్ట్ ఫ్రాక్ అనమాట, అందుకే కొంచెం పొట్టిగా అనిపిస్తుంది, మోకాళ్ళ దగ్గరికి అట్లా వస్తుంది. అండ్ బ్యాక్ ఓపెన్, ఓపెన్ అంటే జిప్ అనమాట. ఇట్లా ఫ్రంట్ ఇప్పుడు వస్తుంది కదా యూ షేప్లో డీప్ నెక్, మంచిగా ఇట్లా బ్రాడ్గా అనిపించేది, ఆ టైప్లో పెట్టి ఫ్రంట్ 6 బ్యాక్ 10 ఇంచెస్ అలా పెట్టి చేసాం. అండ్ జిప్ ఇలా వస్తుంది అనమాట. అంటే మనకి నడుం దగ్గర టైట్గా వేసుకోవడానికి కూడా దిగుతుంది అనమాట జిప్పు పెట్టుకుంటే, జిప్పు వల్ల యూజ్ అది. I mean చూడటానికి కూడా కొంచెం మంచిగా ఉంటుంది. ఇలా ఫుల్ హ్యాండ్స్ పెట్టి ఇలా స్టిచ్ చేసాం. ఇలా బేసిక్ ఫ్రాక్స్ మినిమమ్ 350 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. ఇక్కడ నేను మళ్ళీ ఏం చూపిస్తున్నా అంటే కెన్కెన్ వేయక ముందు ఎలా ఉంటుంది, వేసిన తర్వాత ఎలా ఉంటుంది అనేది చూపిస్తున్నాను. ఇలా కెన్కెన్ వేస్తే కొంచెం మంచిగా ఎత్తుకున్నట్టు అట్లా కనిపిస్తుంది కదా, లోపల కెన్కెన్ స్కర్ట్ అనేది పెట్టాను అనమాట. యాక్చువల్గా నేను ఇంకొంచెం బాగా చూపించాల్సింది వేరియేషను, 2 స్కర్ట్స్ పెట్టి అనుకున్నా నేను, బట్ ఓకే. ఇప్పుడు ఇది తినదే అనమాట బర్త్డే, ఈ పిల్లలదే. యాక్చువల్గా ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి తను బర్త్డే అనమాట. హ్యాపీ బర్త్డే చిట్టుతల్లి. పెద్ద పాప ఉంది కదా, తనది బర్త్డే. యాక్చువల్గా ఆ చున్నీ ఉంది కదా, ఆ దుప్పట్టా మనం స్టిచ్ చేయలేదు, అది కూడా తను స్టిచ్ చేసుకున్నారనమాట. ఇది యాక్చువల్గా శ్రీరామనవమి రోజు అవి పంపించేశాను. ఇక 12:30కి పడుకుంటే 5:30కి లేచా అనమాట. I mean మధ్యాహ్నం 12:30కి పడుకుంటే ఈవినింగ్ 5:30కి. ఈలోపు ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇవన్నీ జరిగిపోయినాయి. చెల్లెలు తీసుకొని వెళ్ళి ఫొటోస్ తీసుకోవడం, అంటే 9th month 10th month photos shoot చేసుకుంటాం కదా మనం మెమొరబుల్గా. అలా <laughs> చేయడానికి నేను ఒక్క ఫోటో కూడా తీసుంటాను ఒక్క మంత్ కూడా. చెల్లెలు కూడా స్టిచ్చింగ్ చేస్తుంది, ఇద్దరం కలిసే చేస్తాం. అదే అనమాట వెనక కనిపిస్తుంది కదా మీకు జాక్ మిషన్.
వీళ్ళ అక్క అయితే అప్పుడు బనానాస్ పెడితే బనానాసే పట్టుకుంది శాన్వి, వీడు అయితే మ్యాంగోసే పట్టుకుంటున్నాడు ఎన్నిసార్లు పెట్టినా. అప్పుడు ఆ పిల్ల కూడా అంతే, బనానాస్ తీసిన తర్వాత వేరేది పట్టుకుంది. వీడు కూడా మ్యాంగోస్ తీసిన తర్వాత ఏమన్నా పట్టుకుండో లేదో కూడా తెలియదు. నేను చూసినప్పుడు అంతా అదిగో ఏం లేవని ఏడుస్తుండు. తిండిపోతు మొక్కలు అసలు వీళ్ళు. జనరల్గా ఇవన్నీ నేను అసలు ఇంట్రెస్ట్గా చెయ్యను. I mean ఎందుకో తెలియదు కానీ నాకు గుర్తుండదు. చెయ్యాలి ఏమన్నా చూసినప్పుడు అనిపిస్తుంది కానీ గుర్తుండదు అసలు. చెల్లెలు మాత్రం శాన్వికి కానీ వీడికి కానీ పిల్ల కొడుకు కానీ మొత్తం అదిగో సైడ్ మ్యాంగోస్ ఉన్నాయని సైడ్ మ్యాంగోస్కి వెళ్తున్నాడు. వీడిని ఏం చెయ్యాలో కూడా తెలియదు, అరుస్తున్నాడు. నేను వాయిస్ తీసేసాను కానీ ఏడుస్తున్నాడు పెట్టమని చెప్పి గోలు గోలు చేసి పెట్టేస్తున్నాడు. ఇంకా అయితే నెక్స్ట్ ఫోటోషూట్ కూడా చేశారు ఇట్లా. 9 యాక్చువల్గా 9th తీయలేదు, 9 కంప్లీట్ అయిపోయింది ఎప్పుడు, 9 తీయలేదని 9, 10 ఒకటేసారి పెట్టి తీసారనమాట. శ్రీరామనవమి అండ్ సైకిల్ లాగా అలా పెట్టేసి తీశారు. మేము ఇది ఈవినింగ్ అనమాట, వాళ్ళ పనులు వాళ్ళు ఉన్నారు. ఇంకా ఈవినింగ్ తీసుకొచ్చాము బాబుని కూడా, పక్కనే ఉంటుంది అనమాట చెల్లెలు. ముందు ఆడే ఉంటుంది శాన్వి, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తుంది, వాయిస్ చెప్పలేదు కానీ నేను. అందరం జస్ట్ ప్యూర్ వెజ్ రెస్టారెంట్ ఒకటి ఉంటుంది. రెస్టారెంట్ అంటే పెద్దది కాదు, చిన్నదే ఉంటుంది, బట్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. రెస్టారెంట్లో దొరికేవన్నీ అండ్ స్ట్రీట్ ఫుడ్లో దొరికే అన్నీ దొరుకుతాయి. అక్కడ తినడానికి వెళ్ళాము. వికాస్ గడు అంటున్నాడు ఇది కూడా వీడియోలో చూపియాలి అక్క నువ్వు అంటున్నాడు. రే డైలీ వ్లాగ్స్ అంటే ఇదే అని చెప్తున్నా నేను. ఎందుకంటే స్టిక్కర్స్ ఒక ఈ 10 కూడా 10 డేస్ కూడా రావు. ఇప్పుడు స్టిక్కర్ పెట్టుకొని పైనేమో పెట్టేయలేము, అందుకనే నేను ఒకటి ఫిక్స్ అయ్యి అన్నీ పైన పెట్టేసి ఒక ప్యాకెట్ అనుకుంటాం కానీ ఆ ఒక ప్యాకెట్ కనిపించదు శాన్వి దెబ్బకి. శాన్వి అసలు స్టిక్కర్స్ పిచ్చి ఒకటి మార్చి ఒకటి, ఒకటి మార్చి ఒకటి పెట్టుకుంటా ఉంటుంది అనమాట. వీళ్ళిద్దరేమో పావు బాజీ తీసుకున్నారు, తమ్ముడు అండ్ హస్బెండ్. వీళ్ళిద్దరేమో పావు బాజీ తీసుకున్నారు. నేనేమో పెరుగు పూరి కోసం వెయిటింగ్. పక్కన టేబుల్లో ఒకళ్ళు అయితే కూర్చొని సీరియస్గా లేచి వెళ్ళిపోబోయారు, అప్పుడు ఇచ్చారనమాట. అంత లేట్ ఎందుకన్నా తెలియదు కానీ మేబీ స్టాఫ్ ఎక్కువ ఉండడం వల్ల, స్టాఫ్ తక్కువ ఉండడం వల్ల కస్టమర్స్ ఎక్కువ అన్నాయి. వీళ్ళు తినేసి అంత కంప్లీట్ అయిపోయిన తర్వాత నాకు వచ్చిందనమాట పానీపూరి, అప్పుడు తింటున్నా. శాన్వి బట్టల షాపింగ్కి వెళ్ళామంటే బొమ్మలతోటి ఫోటోలు దిగుతుంది. ఇప్పుడు ఇంకా నయం, జస్ట్ ఫోటోలు ఒక్కటే తీయమంటుంది. మామూలు నార్మల్గా షాపింగ్కి అట్లా తీసుకెళ్ళే వాళ్ళం కదా ఒక 2 years back అట్లా. ఆ బొమ్మ కావాలని చిన్నగా ఏడ్చేది కాదు, పక్కన ఇంకో బొమ్మ ఉంటే అది కూడా తీయమంటుంది. ఇంకా చిన్న షాపింగ్ చేసాం. యాక్చువల్గా ఒక trip అనుకుంటున్నాం, ఒక స్మాల్ trip అనుకుంటున్నాం కాదు, ఫిక్సే. ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకున్నాం, చిన్న trip. So ఆ trip ఏదో తెలిస్తే గెస్ చేసేయండి. I mean ఎందుకు ఆ trip అనేది జస్ట్ గెస్ చేయగలిగితే కమెంట్ చేసేయండి. ఆ trip కోసం ఊరికనే నార్మల్గా వెళ్దాంరా అని, trip కోసం బట్టల కోసం కూడా ఏం కాదు. తమ్ముడికి దానికి టీ షర్ట్స్ కొనిపిస్తా అని తీసుకెళ్ళా, బట్ వాడు తీసుకోలేదు. ఈయన ఒక ప్యాంటు 2 తీసుకున్నాడు, ఒకటి సరిపోలేదు, లూజ్ లూజ్గా ఉంది అని చెప్పి అక్కడ పెట్టేశాడు ఒక ప్యాంటు. అండ్ నేను ఒక డ్రెస్ తీసుకున్నా.
ఆ డ్రెస్ నేను అదే యాక్చువల్గా డ్రెస్ తీసుకోవాలని లేదు, నాకు డ్రెస్సులు ఉన్నాయి, ఎందుకనో పోతే మనకి మనసు ఆగదు కదా, ఆ టైప్లో ఇది డ్రెస్ తీసుకున్నా. అయితే రీజనబులే అనిపించింది. 750 రూపీస్ 3 పీస్ సెట్. ప్యాంట్కి ఈ మెయిన్ దీంట్లో వచ్చే అట్రాక్షన్ ఏంటంటే హ్యాండ్స్ ఇట్లా వచ్చింది చూడండి, అలా నెట్ వచ్చేసి నెట్ మీద ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారు. అండ్ కింద బాటంలో కూడా టాప్కి బాటమ్ కూడా ఇచ్చారు. అండ్ ఇంకా ఏంటంటే ప్యాంట్కి బాటమ్ కూడా ఇచ్చారు, కాలు దగ్గర ఉంటుంది కదా అక్కడ. అయితే ప్యాంట్కి చిన్న స్టిచ్ పోయింది, మా టైలర్తో ఫ్రీగానే వేసిస్తామమ్మా అన్నారు. నాకు నేను అంతసేపు అక్కడ ఉండేవాళ్ళు, నేను వేసుకుంటాలే, నేను టైలర్నే అంటే, లేదమ్మా ఫ్రీగానే వేసిస్తామంటే ఫ్రీ కోసం కాదు, నేను అంతసేపు ఉండలేను అని చెప్పి వచ్చేసాను, నేను వేసుకుందాంలని. ఇట్లా వచ్చింది చున్నీ. చున్నీ మాత్రం మంచిగా అనిపించింది, I mean సాఫ్ట్గా ఉంది. ఇది ఈయన ప్యాంట్ అనమాట. ఎంత సంథింగ్ 750నో ఎంతో పడినట్టుంది, ఇద్దరి 750 750 పడినట్టుంది. మనకి డ్రెస్ మొత్తం వస్తుంది. వీళ్ళకి 750 కూడా చీప్లో తీసుకుంటేనే 750. యాక్చువల్గా శాన్వికి లైట్గా ఫీవర్ వస్తుంది, లైట్ కాదు కొంచెం బాగానే వచ్చింది. మందులు మాత్రం అస్సలు ఇబ్బంది పెట్టదు, మంచిగా వేసుకుంటుంది అనమాట, ఆమెకు ఆమె వేసుకుంటా ఉంది. ఇంకొకటి ఏంటంటే మనం గివ్ అవే అనౌన్స్ చేసాం కదా, ఆ వర్క్ అనేది ఇక్కడ స్టార్ట్ చేసేసాము. 2-3 డేస్లో డిస్పాచ్ అనేది చేసేస్తాను, నేను ఊరికెళ్ళేలోపు చేస్తా. బాయ్.